ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ అంటున్న రాహుల్, కుటుంబంలో 3 ఎంపీ పదవులు ఎందుకని, బీసీలకు అన్యాయం చేయడం నెహ్రూ కుటుంబం కాంగ్రెస్ డిఎన్ఏలో ఉందని BJP MP Laxman వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు TPCC working president Jaggareddy.
జితనా ఆబాది ఉతనా ఇస్తా అంటాడు. ఎంత జనాభా ఉంటే అంత వాటా అంటాడు. ఇవాళ నేను సూటి అడుగుతున్నాను, ఇవాళ రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలా లేదా రాహుల్ గాంధీ గారు జవాబు చెప్పించాలా? మీ కుటుంబం యొక్క జనాభా ఎంత? ఇవాళ రాహుల్ గాంధీ కుటుంబం, మీ ఇంట్లో ముగ్గురు ఎంపీ పదవులు ఎందుకు? ఇవాళ మొత్తం తెలంగాణ బీసీ సమాజం ఆలోచన చేయాలి.
लक्ष्मण जी को एक राज्यसभा मेंबर है, पार्लियामेंट बोर्ड मेंबर भी है उन्हें, ओबीसी सेल चेयरमैन पार्टी का भी पोस्ट है उनको, अभी दो तीन पोस्ट हैकत है। आपका ये देश का ये स्टेट कोई कंट्रीब्यूशन नहीं है आपका, 5-6 पोस्ट आप आपके नीचे रख लेते। ये देश का कुर्बानी जो खानदानी है उसको 3 पोस्ट के लिए सवाल करते हैं क्या आप? कहाँ राहुल जी खानदान, कहाँ बीजेपी खानदान की बात है। ये बातें ऐसी बातें मत करो। రాహుల్ గాంధీ గారు ఇంత చరిత్రతో కూడుకున్న కుటుంబానికి మేము లక్ష్మణ్ గారు మీ ఇంటికి 3 పదవులా? ఏమన్నా అర్థం ఉందా నీ మాటలకు? ఏమన్నా ఆలోచన ఉందా నీ మాటలకు? నీ నోరుకి ఏమన్నా దానికి ఒక అంటే నాలుక ఉంది కదా అని మాట్లాడుతున్నావా లక్ష్మణ్ గారు?
ఇవాళ పొన్నం గారు కానీ రేవంత్ రెడ్డి గారు జవాబు చెప్పాలి. నెహ్రూ గారు కులగణను 1955లో కాకా కలెక్టర్ కమిషన్ అడ్డుకునేది వాస్తవమా కాదా? పొన్నం ప్రభాకర్ చెప్పండి, లేదా మహేష్ కుమార్ గారు చెప్పండి. మండల్ కమిషన్లో ఫస్ట్ రిజర్వేషన్ కంటే ముందు కులగణన చేపట్టమని అందులో పొందుపరిచారు. మీరు అడ్డుకునేది వాస్తవమా కాదా? ఇది నెహ్రూ కుటుంబం యొక్క చరిత్ర, కాంగ్రెస్ యొక్క డిఎన్ఏ.
1,00,000 రూపాయలు పంపకం ఉంటే అన్నదమ్ముల మధ్యలో పంచాయతీలు అవుతుంటాయి. ఇక్కడ వేల కోట్ల రూపాయలు మోతీలాల్ నెహ్రూ గారు స్వాతంత్రం కోసం గాంధీ గారి చేతిలో పెట్టి ప్రజలను కాపాడు, పోరాటం చేయి, బ్రిటిష్ తరిమికొట్టు అని ఒక నినాదంతో ఆస్తులు ఇచ్చిన చరిత్ర గల కుటుంబం మీద లక్ష్మణ్ గారు మీరు మాట్లాడుతున్నారే. మీ అమ్మనైనా అడగండి అయ్యా, మీ అమ్మని అడుగు, మీ నాయనని అడుగు, నువ్వు పుట్టక ముందు మీ అమ్మ నాయన ఉన్నారు అడుగు లక్ష్మణ్ గారు. మీ అమ్మ చెప్తుంది, అరే అట్లా అనకరా నాయన బిడ్డ, నువ్వు పుట్టలేవురా, వాళ్ళు దేవుళ్ళు రా, మహానుభావులు రా, దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు రా అని మీ అమ్మ నాయన నీకు చెప్తారు. ఇది చరిత్ర, మనమేమి ఇది కల్పితాలు కావు కదా.